అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, చతుర్దశి, సాయంకాలం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి అమావాస్య ప్రారంభమవుతున్నది. ధనిష్టా నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం కూడా ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం రాత్రి అనగా రేపు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.